జల్ జంగిల్ జమీన్ అంటూ ఉవ్వెత్తున ఎగిసిన పోరాట చరిత్రకు సజీవ సాక్ష్యం ఆ స్తూపం. అడవి ఎరుపెక్కి ఎర్రని నెత్తురుతో నేలను ముద్దాడిన అమరుల త్యాగాల పునాదులకు నిలువెత్తు నిదర్శనం ఆ పోరాటాల పురిటిగడ్డ. ఆదివాసీ గుండెలను తూటాలతో చీల్చి పచ్చని అడవిని ఎరుపు వర్ణం చేసిన ఇంద్రవెల్లి ఘటనకు ఏప్రిల్ 20తో 43 ఏళ్లు. ఆదిలాబాద్ జిల్లా అంటేనే పోరాటాల పురిటిగడ్డ అని పేరు. అందులోనూ ఇంద్రవెల్లి పేరు వింటే చాలు ఆదివాసీ ప్రజలు, గిరిజనుల్లో సమరోత్సాహం కనిపిస్తుంది. సరిగ్గా 43 ఏళ్ల క్రితం 1981 ఏప్రిల్ 20న జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో అటవీ భూములపై హక్కులు కల్పించాలంటూ ఆదివాసులు ఇంద్రవెల్లిలో సభ నిర్వహించారు. ఈ సభకు వేలాది సంఖ్యలో ఆదివాసులు తరలివచ్చారు. సభకు అనుమతి లేదని పోలీసులు తేల్చి చెప్పారు. ఆ హెచ్చరికలను ఖాతరు చేయని ఆదివాసులు సభ నిర్వహణకే మొగ్గు చూపారు. వాగ్వివాదం జరిగింది. ర్యాలీలో ముందున్న మహిళలపై అనుచితంగా ప్రవర్తించడంతో ఉద్రిక్తతకు దారితీసింది. సమస్యను ఆర్డీఓకు చెప్పగా ఆయన కాల్పులకు అనుమతిచ్చారు. ఆనాటి కాల్పుల్లో 100 మందికి పైగా అమరులయ్యారు. ఆకుపచ్చని అడవి కాస్త ఆదివాసుల నెత్తుటితో తడిసి ఎర్రబారింది. మరికొందరు తూటాలకు తీవ్రంగా గాయపడ్డారు. కాల్పుల్లో 113 అమరులైతే 13 మందే చనిపోయారని అధికారులు చెప్పడాన్ని ప్రజా సంఘాలు ఇప్పటికీ విభేదిస్తాయి. ఇప్పటికీ బాధితులకు పరిహారం అందలేదు. ఇంద్రవెల్లిలో పోలీసుల మరణకాండ అనంతరం 1982లో పీపుల్స్ వార్ రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో అమరుల జ్ఞాపకార్థం స్తూపాన్ని నిర్మించారు. 1986 వరకు ఏటా కాల్పులు జరిగిన రోజుల అమరవీరుల సంస్మరణ సభ నిర్వహించి శ్రద్ధాంజలి ఘటించేవారు. అదే ఏడాది గుర్తు తెలియని దుండగులు డిటోనేటర్లతో అమరవీరుల స్తూపాన్ని పేల్చివేశారు. మూడేళ్ల తర్వాత అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజన అభివృద్ధి సంస్థ నిధులతో మళ్లీ స్తూపాన్ని నిర్మించింది. 1989 తర్వాత స్తూపం దగ్గర సంస్మరణ సభను ప్రభుత్వం అనుమతి నిరాకరించింది. దీంతో ఆ ప్రాంతంలో ఏటా ఏప్రిల్ 20న నిషేధాజ్ఞలు కొనసాగుతున్నాయి. 144 సెక్షన్ పెడుతున్నారు. అదంతా గతం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా ఇంకా నిషేధాజ్ఞలు విధించడాన్ని తప్పుపడుతున్నాయి ప్రజా సంఘాలు. తెలంగాణ ఉద్యమ సమయంలో ఇంద్రవెల్లి అమరుల సంస్మరణాన్ని అధికారికంగా నిర్వహిస్తామని బీఆర్ఎస్ నేతలు చెప్పారు. 10 ఏళ్లు గడిచినా ఆ హామీ నెరవేరలేదని విమర్శలు ఉన్నాయి. దశాబ్దాలు గడిచినప్పటికీ ఆదివాసీ గూడాల్లో పరిస్థితులు మాత్రం మారలేదు. గిరిపుత్రులకు విద్య, వైద్యం, ఆరోగ్యం, ఉద్యోగాలు ఇప్పటికీ అందని ద్రాక్షగానే మిగిలాయి. ఆదివాసుల గూడాలకు రవాణా సౌకర్యాలను మెరుగుపరుస్తాం, అవసరమైతే వారికి వైద్యాన్ని హెలికాప్టర్లు అందిస్తామని చెప్పిన గత పాలకుల మాటలు నీటి మూటలుగానే మిగిలాయన్న విమర్శలు ఉన్నాయి. అప్పటి ప్రభుత్వం అసెంబ్లీ సాక్షిగా కొన్ని తెగలను ఎస్టీ జాబితాలో చేర్చడాన్ని వారు తప్పుపడుతున్నారు. ఇంద్రవెల్లి గడ్డపై సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సభకు ఆ పార్టీకి పట్టం కట్టేలా చేసింది. తాము అధికారంలోకి వస్తే అమరుల కుటుంబాలకు అండగా ఉంటామని చెప్పిన విధంగానే 15 మంది అమరవీరుల కుటుంబాలకు ఇటీవల మోత్నూర్లో ఇండ్ల స్థలాలను కేటాయించడంతో పాటు ఇళ్ల నిర్మాణానికి 5 లక్షల చొప్పున నిధులు మంజూరు చేశారు. అమరవీరుల స్తూపం వద్ద స్మృతివనం కోసం రేవంత్ రెడ్డి భూమి పూజ చేయడమే కాకుండా 97 లక్షలు కేటాయించి నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. అదేవిధంగా స్వేచ్ఛగా నివాళులు అర్పించేందుకు అనుమతి ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు ఆదివాసులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్, ఇక ఏదైతే 43 సంవత్సరాలకి చేరుకున్న సందర్భంలో స్తూపం వద్ద ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
మీద ఏదైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 3.5 దశాబ్దాలు అవుతున్నా కూడా ఇప్పటి వరకు అయితే ఆదివాసులు ఎదుర్కొంటున్న సమస్యలు అయితే పరిష్కారానికి నోచుకోవడం లేదన్నటి ఆదివాసీ సంఘాలు అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి ఉన్నాయి. అయితే ఈ క్రమంలో 1981లో ఆదివాసులకు చట్టబద్ధమైన హక్కుల సాధన కోసం పీపుల్స్ వార్ ఆధ్వర్యంలో గిరిజన రైతు కూలీ సంఘం పేరిట ఇంద్రవెల్లిలో గిరిజన బహిరంగ సభనైతే ఏర్పాటు చేశారు. ఆ సమయంలో ఇటు పోలీసులు సభకు సంబంధించి అనుమతి ఇవ్వకపోవడంతో ఆ రోజున ఏదైతే ఉదయం సోమవారం రోజున వారసంత కావడం, ఉదయం నుంచి ఆదివాసీలు భారీగా ఇంద్రవెల్లికి తరలివచ్చిన నేపథ్యంలో మధ్యాహ్నం 3 గంటల వరకు సభా ప్రాంగణం గిరిపుత్రులతో కిక్కిరిసిపోయిన సందర్భాలు అయితే ఉన్నాయి. సభ స్థలాన్ని ఖాళీ చేయాలని ఓవైపు పోలీసులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అది వినకుండా కొంతమంది గిరిజనులు అయితే ర్యాలీగా అక్కడికి బయలుదేరి వెళ్లారు. వారిని అడ్డుకునే క్రమంలో ఆ ముందున్నటువంటి గిరిజన యువతతో ఒక పోలీసు అసభ్యకరంగా ప్రవర్తించాడనేసి అయితే ఇప్పటికే ఆదివాసులు అయితే చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఆమె వెంటనే పోలీసుపై దాడి చేయడం ఆయన నేలకొరిగారు. ఆ పరిస్థితి చేయిదాటిపోవడంతో అయితే ఇటు పోలీసులు తూటాల వర్షం కురిపించారు. దాదాపుగా Indravelli గడ్డతో పాటు ఏదైతే అటవీ ప్రాంతం కూడా పూర్తి స్థాయిలో రక్తం ఏరులై పారింది. ఈ ఘటనలో దాదాపుగా అధికారికంగా ఇటు పోలీసులు 15 మంది ఆదివాసులు మాత్రమే చనిపోయినట్టు ప్రభుత్వ రికార్డులో ఉన్నప్పటికీ కూడా దాదాపుగా పదుల సంఖ్యలోనైతే ఆదివాసులు పోలీసుల తూటాలకైతే గాయాల పాలై చనిపోయారనేసి ఇప్పటికీ ఆదివాసీ సంఘాలు అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే దాదాపుగా ఈ ఇన్సిడెంట్ జరిగి ఇప్పటికీ 43 ఏళ్ళు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఆదివాసులకు సంబంధించి అయితే పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాల కల్పన జరగలేదనేసి వారు అంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదైతే ఆ రైతు కూలీ సంఘం పేరుతో అయితే జల్ జంగల్ జమీన్ భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం అన్ని ఈ పోరాటాన్ని అయితే 1981లో ప్రారంభించారు. దాదాపుగా 43 ఏళ్లు గడిచినప్పటికి కూడా ఆదివాసీ గుడాల్లో మాత్రం ఎటువంటి మౌలిక సదుపాయాల కల్పన మాత్రం పూర్తి స్థాయిలో జరగలేదు. ఖచ్చితంగా ప్రతి ఆదివాసీ గుడాల నుంచి కూడా ఆదివాసులు కోరుకున్నది ఒకటే, ఏదైతే జల్ జంగల్ జమీన్ పేరిటనైతే అమరులైనటువంటి అమరుల త్యాగాలు కేవలం ఆదివాసులకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాల కల్పన జరిగినప్పుడు మాత్రమే వారి ఆత్మలకైతే వాళ్ళ ఆత్మలకు పూర్తి స్థాయిలో నివాళులు అర్పించినట్టు అవుతుంది. ఖచ్చితంగా ఈ గతంలో ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కనీసం Indravelli స్తూపం వద్ద నిర్మించినటువంటి అమరుల స్తూపం వద్ద తాము అమరులకు పూర్తి స్థాయిలో నివాళులు అర్పించుకునే సందర్భాలు అయితే ఉన్నాయి. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత వారికి అమరులకు తాము నివాళులు అర్పించుకుందామంటే కూడా ప్రత్యేక రాష్ట్రంలో తెలంగాణ ఏర్పాటు అనంతరం కూడా అదే ఆంక్షలు మొదలయ్యాయి. ఎప్పుడు కూడా తాము స్తూపం వద్ద ఆదివాసులము మేము అమరులకు నివాళులు అర్పించుకున్న సందర్భాలు లేవనేసి ఇప్పటికే ఆదివాసులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే 1981లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ ఘటనకైతే దారితీసిన సందర్భాలు అయితే ఉన్నాయి. దాదాపుగా మొదటగా ఏదైతే రేవంత్ రెడ్డి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడైతే ఇంద్రవెల్లి గడ్డపైనే తన తొలి సభనైతే నిర్వహించారు. ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే ఖచ్చితంగా మేము అమరుల కుటుంబాన్ని ఆదుకుంటామనేసి ఆయన చెప్పిన సందర్భం.
Okay
అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ రికార్డులో ఉన్నటువంటి 15 మంది ఆ అమరులైన ఆదివాసుల కుటుంబాలకైతే ఇప్పటికే ఇటు ముత్తునూరులో ఇళ్ల స్థలాలతో పాటు వారికి 5 లక్షల ఇళ్ల నిర్మాణానికి కేటాయించిన పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే ఇప్పటికీ ఆదివాసీ సంఘాల ఆదివాసులు కోరుతున్నది కూడా ఒకటే, అమరులను స్మరించుకోవడానికి వారి అమరుల స్తూపం వద్ద నివాళులు అర్పించుకోవడానికి ఎటువంటి ఆక్షన్ లేకుండా పూర్తి స్థాయిలో తమకు అమరులకు నివాళులు అర్పించే విధంగా చర్యలు తీసుకోవాలనేసి ఇటు ఆదివాసులు కూడా కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే ఇంద్రవెల్లిలో ఈ రోజు సోయం బాపురావు అయితే ఇప్పటికే సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు అమరులకు నివాళులు అర్పించారు.
right
మరికొద్ది సేపట్లో ఇన్ఛార్జ్ జిల్లా మంత్రి సీతక్క కూడా రానున్నారు. Sunitha.
right Srinivas, thank you.